Telangana C M Revanth రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే dasyam vinay bhaskar ఫైర్ అయ్యారు. చారిత్రాత్మక వరంగల్ నగరానికి కేవలం ప్రైవేటు ఆసుపత్రి ప్రారంభోత్సవానికి మాత్రమే వచ్చారన్నారు. ఎంజీఎం ఆసుపత్రిలో అడుగు కూడా పెట్టలేదు, కానీ ప్రైవేటు ఆసుపత్రి ఓపెనింగ్కు మాత్రం వెళ్లారని ఎద్దేవా చేశారు. సీఎంకు పెద్దల వైద్యం మీదున్న శ్రద్ధ పేదల వైద్యం మీద లేదని విమర్శించారు. నిన్న వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని సందర్శించిన రేవంత్ రెడ్డి కాంట్రాక్టర్లను బెదిరించే ప్రయత్నం చేశారని ఆరోపించారు.
గురించి, కరెంట్ లేని గురించి, పేషెంట్స్ పడే అవస్థల గురించి, ఎక్స్రేల గురించి, అక్కడి నడవని మిషన్ల గురించి, అనేక పరికరాలు ఉపయోగం లేకుండా ఉన్నాయని చెప్పి మరి ఇవన్నీ కూడా రాస్తున్నారు. కనీసం దానిపైన ప్రెస్ మిత్రులను పిలుచుకొని దానిపైన ఏందనో డాక్టర్లతో రివ్యూ చేయటమో, కనీసం అట్నుంచి పోతున్నావు, పక్కనే ఒక అడుగేస్తే ఎంజిఎం వస్తుంది. ఆ ఎంజిఎంలో కూడా అడుగు పెట్టలే. దాని ముందు నుంచే నువ్వు ప్రైవేట్ ఆసుపత్రికి పోయినావు తప్ప అందులో అడుగు పెట్టనందుకు ప్రభుత్వ ఆసుపత్రుల పైన, ప్రభుత్వ పాఠశాల.